ప్రత్యేకతలు పెక్కు ప్రతి వారిలో నుండు వెలికి తీయగనవి వెలుగగలవు. సహచరి అభిరుచి సామర్థ్యము నెరిగి, సహచరి అభిరుచి సామర్థ్యము నెరిగి సానబెట్టగనద్ది సఫలమగును. బండరాయి మలచి ప్రతిమ చేసి మురియు Michelangelo భువి మంచి శిల్పి. బండరాయి మలచి ప్రతిమ చేసి మురియు Michelangelo భువి మంచి శిల్పి. రాయిలోనున్నట్టి రత్నంబు నెరుగుచు, రాయిలోనున్నట్టి రత్నంబు నెరుగుచు మైకెలాంజిలోలే మనగమేలు. రాయిలోనున్నట్టి రత్నంబు నెరుగుచు మైకెలాంజిలోలే మనగమేలు. వ్యక్తిలోని శక్తి యుక్తిగా కనిపెట్టి, వ్యక్తిలోని శక్తి యుక్తిగా కనిపెట్టి ఊతమీయ జయము పూతవేయు. వ్యక్తిలోని శక్తి యుక్తిగా కనిపెట్టి ఊతమీయ జయము పూతవేయు. భయము లేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు. భయము లేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రఖ్యాత శిల్పి Michelangelo, ఆయన చెక్కిన డేవిడ్ శిల్పం విశ్వవిఖ్యాతమైనది. అందరూ ఆయన్ని అడుగుతారు, ఇంత అందంగా ఎలా చెక్కగలిగారని. ఈ రాతిలో అనవసరమైనది తొలగించానని చెప్తారు ఆయన. ఒక నల్లని రాయిలో Michelangelo కి డేవిడ్ కనపడతాడు. మనకు ఒక నల్ల రాయిలాగా అనిపిస్తుంది. అలాగే భార్యాభర్త ఇద్దరిలో ఏవో ఒక ప్రత్యేకమైన గుణాలు, ఏవో ఒక విశేషణం తప్పకుండా ఉండే ఉంటుంది.
ఈ భార్య గాని భర్త గాని తన భాగస్వామిలో ఉన్న ఆ ప్రత్యేకతలను గుర్తించి వెలికి తీయాలి, ప్రోత్సహించాలి. భర్తలో ఒక ఇంజనీర్ దాక్కుని ఉండొచ్చు, ఒక పెయింటర్ దాక్కుని ఉండొచ్చు. ఈ భార్య దాన్ని గుర్తించి దాన్ని బయటికి తీసి ప్రోత్సాహ సహకారాలను అందిస్తే వారిద్దరి మధ్య ఆ అనుబంధం మరింత బలంగా తయారవుతుంది. అట్లాగే భార్యలో ఒక సింగర్ ఉండొచ్చు, ఒక డాన్సర్ ఉండొచ్చు. దాన్ని భర్త తెలుసుకొని ఆమె అభిరుచిని, ఆమె ప్రత్యేకతని గమనించి గుర్తించి ప్రోత్సాహం ఇస్తే వారిద్దరి మధ్య అనుబంధాలు చాలా చక్కగా ఉంటాయి. David of potentiality. Can this wife or husband bring out that David from the rock? ఒక్క భాగస్వామి ఒక ఉలిలాగా మారి తన భర్త గాని భార్యలో గాని ఉన్న ఒక డాక్టర్ని కానీ, పెయింటర్ని కానీ, ఇంజనీర్ని కానీ గుర్తించి బయటికి తీసుకొచ్చి ప్రోత్సహించగలిగితే వారిద్దరి మధ్య ఉండే అనుబంధాలు మరింత అందంగా, బలంగా, మరింత పటిష్టంగా ఉంటాయి. ఇది రామవాక్కు.